మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తారో లేదో తెలియదు కానీ ఆయన రాజకీయ నాయకులను కలిసినప్పుడల్లా మాత్రం ఈ చర్చ అయితే వస్తుంది. ఇప్పుడు మొన్న పండగ టైంలో ఎప్పుడైతే కిషన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళారో అదే టైంలో అక్కడికి నరేంద్ర మోడీ రావడం, ప్రధాని ఆయనతో కూర్చోవడం, చర్చించడం, ఒక పెద్ద చర్చ నడిచింది. వాస్తవానికి బీజేపీ మొదటి నుంచి కూడా మంచి ప్రయారిటీ ఇస్తుంది చిరంజీవి గారికి. ఆయన ఆ మధ్య అల్లూరి సీతారామరాజు ఆ విగ్రహావిష్కరణకు సంబంధించి ఆయన జయంతి సందర్భంగా విశాఖ వచ్చినప్పుడు ఆయన కూడా గెస్ట్గా పిలిచారు. అలాగే మొన్న ఆ మధ్యన ప్రమాణ స్వీకారాల సందర్భంగా కూడా ఆ వేదిక మీద ఆయన ఉన్నారు. చిరంజీవి గారికి ఒక ప్రత్యేక గుర్తింపు అయితే మొదటి నుంచి మోడీ ఇస్తున్నారు. అంటే మెగా కుటుంబం మీద ఆయనకున్న అభిమానం, Pawan కళ్యాణ్ అన్న అభిమానమే, చిరంజీవి అన్న అభిమానమే ఆ కుటుంబంలో. ఎందుకంటే దాదాపుగా 6-7 ఉన్నారు హీరోలు మెగా కుటుంబంలో. చిరంజీవి గారి మద్దతు ఏ పార్టీ అయితే తీసుకుంటుందో వాళ్ళందరి మద్దతు ఖచ్చితంగా ఆ పార్టీకి ఉంటుంది అనేది. మొన్నంటే అల్లు అర్జున్ ఆయన శిల్పారావుకి సంబంధించి ఆయన స్నేహితుడిగా వచ్చి ఆయనకు సపోర్ట్ చేశారు. కానీ మెగా కుటుంబం అంతా ఎప్పుడు ఒకే తాట మీద ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మొన్న ఆయన్ని అల్లు అర్జున్ అరెస్ట్ చేశారంటే ఒక్కసారిగా అందరూ ఏకమయ్యారు, వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు, మాట్లాడారు, అల్లు అరవింద్ గారు మొత్తం మీద బెయిల్ తీసుకొచ్చారు, ఆయన బయట తీసుకొచ్చారు, తర్వాత రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇది అందరికీ తెలిసిన విషయం. మెగా కుటుంబం ఎప్పుడు వాళ్ళ మధ్య మనస్పర్ధలు, అంతర్గత వివాదాలు ఇవన్నీ ఉండవు. అవన్నీ పత్రికల్లో రాతలకే తప్ప వాళ్ళందరూ బాగానే ఉంటారు, హ్యాపీగానే ఉంటారు. అయితే ఆ కలయికే, ఆ మెగా ఫ్యామిలీ మీద ప్రజలకున్న అభిమానం, మెగా ఫ్యాన్స్ వీళ్ళందరూ ఖచ్చితంగా చిరంజీవి గారు ఏ అడుగైతే వేస్తారో అడుగులు అడిగి వీళ్ళు కూడా ఒక అడుగులు వేస్తారు, ఖచ్చితంగా కథం తొక్కుతారు అందరూ. అయితే ఎంతవరకు పార్టీ సపోర్ట్ తీసుకుంటారా, లేదంటే పార్టీకి సపోర్ట్గా ఉంటారా, ఆయన కోసం ప్రత్యేకంగా ఏదైనా గుర్తింపు ఇస్తుందా బీజేపీ అనేది ఇప్పుడు ఒక చర్చ. వాస్తవానికి ఆయన ఇంకా కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంది, ఇంకా రాజీనామా చేయలేదు అనేది. మరి రాజీనామా చేశారు లేదా దానికి సంబంధించి చిరంజీవి గారు ఎప్పుడు ఏ రోజు ప్రకటన చేయలేదు. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దలతో సన్నిహితంగా ఉంటున్నారు, ప్రధానితో సన్నిహితంగా ఉంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఆయనకి రాజ్యసభ ఇస్తారని మొన్నటి వరకు ప్రచారం జరిగింది. కానీ రాజ్యసభతో సరిపెడతారా, అంతకు మించి ఇస్తారా అనేది, రాజ్యసభ ఇచ్చి ఆయన్ని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉందని కూడా చర్చ నడుస్తోంది. అయితే ఆయన రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఆసక్తి కనబరుస్తున్నారా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. మళ్ళీ ఆయన కనుక రీఎంట్రీ ఇస్తే, రాజ్యసభ లాంటిది ఇస్తే పెద్దల సభలో ఒక పెద్దగా ఉంటారు. ఆయనకి సినిమా ఇండస్ట్రీకి ఆయన సినిమాలు ఆయన చేసుకుంటారా లేదని సెకండరీ అప్పుడు. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లోకి అయితే వచ్చే ఉద్దేశం లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఏది ఏమైనా ఒక భారీ గిఫ్ట్ అయితే త్వరలో ఇవ్వబోతోంది బీజేపీ సర్కార్ అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది.